సరే, లాస్ట్కి వచ్చే కొందికి ఇంకా పెద్ద స్కెచ్ వేసాడు. మనందరి జుట్టు ఆయన చేతుల్లో పెట్టుకోవాలనుకున్నాడు. కడాన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇది చూస్తే, ఈ యాక్ట్ చూస్తేనే భయంకరం. మొత్తం నీతి ఆయోగ్ చెప్పింది నేను చేశాను అన్నాడు. దేశంలో ఎక్కడా ఈ చట్టం అమలు కాలేదు. ప్రజల ఆస్తులందరూ కూడా భయపడిపోయే పరిస్థితికి వచ్చారు. ఇది చూసిన తర్వాత మీరు చూస్తే నో అపీల్స్, సివిల్ కోర్ట్సే లేవు, నేరుగా హైకోర్టుకే వెళ్ళాలి. ఇంకొక పక్కన దీంట్లో మనం చూసినప్పుడు ప్రైవేటు వ్యక్తులను కూడా ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్గా పెట్టుకోవచ్చు. అంటే ఆయన సాక్షిలో పనిచేసిన పెడతాడు, మన సాక్షిలో పనిచేసిన గవర్నమెంట్లో పెట్టాడు. అదే మరి వాళ్ళు గుమస్తాలందరినీ తీసుకుని పెట్టుకునేవాడు. అంటే ఎంత అహంభావం. అందుకే ఈ యాక్ట్ని ఫస్ట్ క్యాబినెట్లోనే తీసుకొచ్చాం, రద్దుకు రికమెండ్ చేశాం, దాన్ని రద్దు చేస్తున్నాం. కానీ ప్రజలకు తెలియాలి, ఆ యాక్ట్ యొక్క వివరాలు ప్రజలు చర్చించాల్సిన అవసరం ఉంది. అందులో ఉండే దురుద్దేశాల్ని అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. నెక్స్ట్, మొత్తం యాజ్ ఆన్ టుడే ఇవన్నీ కూడా పైలట్ ప్రాజెక్ట్ అనుకోండి, ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ అనుకోండి, కొన్ని వివరాలే మాత్రం వచ్చాయి. ఈ వివరాలన్నీ మీరు చూస్తే విశాఖపట్నంలో నలభై వేల ఎకరాలు, నలభై వేల కోట్లు మేము ఆ రోజు చెప్పింది అంత ఉంటుంది. ఇప్పుడు దీంట్లో వచ్చినట్టే మాత్రం నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు ఈ ఆరేడు కేసులు నేను ఎస్టాబ్లిష్ చేసిన కేసులు. ప్రకాశంలో వంద ఒకటి కోట్లు, తిరుపతి రెండు వందల డెబ్బై కోట్లు, ఇంకా చాలా ఉంటుంది, కొన్ని వేల కోట్లు ఉంటుంది తిరుపతి. చిత్తూరు తొంభై తొమ్మిది కోట్లు. ఎక్సెస్ రేట్ ఫర్ హౌస్ సైట్స్కి ఇచ్చింది ఆరు ఏడు వేల కోట్లు, మా వాళ్ళు ఇప్పుడు వచ్చింది మాత్రం రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్లు. అదే మరి ఆఫీస్కి ఇచ్చింది మూడు వేల కోట్ మూడు వందల కోట్లు. ల్యాండ్ ఇన్ ఇన్ఎలిజిబుల్, అర్హులు కాని వారికి ఇచ్చిన ల్యాండ్ పదమూడు వందల కోట్లు. ఫ్రెష్ హోల్డ్ రైట్స్, అసైన్మెంట్ ల్యాండ్స్ని ఫ్రెష్ హోల్డ్గా మార్చింది పద్నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై కోట్లు. డాటెడ్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా ఇల్లీగలీ ఫ్రీ హోల్డ్ చేసింది ఆరు వేల నూట ఎనభై తొమ్మిది కోట్లు. ఇంకొక పక్కన పట్టా మేడ్ ఇల్లీగలీ ఫ్రెష్ హోల్డ్ చేసింది ఇది నూట రెండు కోట్లు. ఇదేమిది షర్త షర్తగొల్ షర్తగల అనే పట్టా ఉంది, అవనిగడ్డలో ఉంది. కొన్ని ఏరియాల్లో కొన్ని అప్పుడు ఉండే డా ఇదంతా స్పెసిఫికేషన్స్ ప్రకారం. Service inam made illegal fresh free hold చేసి నాలుగు వేల నూట ఐదు. అంటే చట్టాలు చేశారు, చట్టాలు లేవు, అది గవర్నమెంట్కి రావాలి. వీళ్ళు ఆ చట్టం ప్రకారం ఎగ్జామ్షన్స్ కూడా ఇచ్చేశారు. ఏదైనా సరే ఆ ల్యాండ్ కొట్టేయడంలో సిద్ధహస్తులు వీళ్ళు. ఎన్ని ఉన్నాయో అన్ని వైలేషన్ జరిగాయి. ఇది నేను ఒకటే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇంకా మీ భూములు ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైనా మీ భూమి కబ్జా చేసి ఉంటే ట్వంటీ టూ ఏ మార్చి కానీ, ల్యాండ్ టైటిలింగ్ ఇది కానీ, బలవంతంగా లాక్కున్నా ఏది చేసినా మీరు కంప్లైంట్ ఇవ్వండి, నేరుగా అప్రోచ్ అవ్వండి. మీ భూమి మీకు ఇప్పించే బాధ్యత మాది. అదే మరి ఎవరైతే ఈ తప్పుడు పని చేశారో వాళ్ళని పనిష్ చేస్తాం చట్ట ప్రకారం, తద్వారా మీకు న్యాయం చేపిస్తాం. ఇలాంటి జరిగినప్పుడు భవిష్యత్తులో ఇంకొకరు చేయకుండా ఉండాలి అంటే కఠిన శిక్షలు అవసరం. మళ్ళీ మీరు కూడా ధైర్యంగా ముందుకొచ్చి మీ భూమి పరిరక్షించుకుంటే భవిష్యత్తులో ఎలాంటి చేయాలంటే కూడా ఎవడైనా భయపడతాడు. ఈ విషయంలో చాలా స్పష్టంగా ఉండమని అప్పీల్ చేస్తున్నా. రాష్ట్రంలో చాలా జరిగాయి. ఇక్కడే చిన్న చిన్న విషయాలు ఇక్కడ చెప్పలేకపోయాం. విశాఖపట్నంలో ఒక అతనైతే ల్యాండ్ ఓన్గా కొనుక్కుంటే ఆయన ఎంత హెరాస్ చేశారో కడాన సుప్రీంకోర్టు వరకు పోయే పరిస్థితి వచ్చింది. రంగనాయకమ్మ ఆస్తి కొట్టేస్తే హైదరాబాద్ పోయి షెల్టర్ తీసుకుని మొన్నటి వరకు బతికి ఇప్పుడు మళ్ళా వస్తే అది ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఎవరైనా సరే మీ ఆస్తులు కబ్జా చేసి ఉంటే మాత్రం, అక్రమంగా లాగేసుకుని ఉంటే మీరు కంప్లైంట్ చేయండి, మీకు ఇప్పించే బాధ్యత. అవసరమైతే అలాంటి వారికి న్యాయం కోసం ఏదైనా పది రూపాయలు ఖర్చు అయితే పెట్టి, అవసరమైతే చట్టాన్ని మార్చి, అందుకే మేము వచ్చాం. నెక్స్ట్ వెళ్ళండి, నెక్స్ట్. అందుకే నేను ఈరోజు ఒక పని చేస్తున్నాం. ఇలాంటి ఫ్రాడ్ అంతా కూడా విలువ ఈరోజు మాకు వచ్చింది మాత్రం ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్లు. అదే మాదిరిగా దీన్ని మొత్తం చూస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా గవర్నమెంట్ వాళ్ళందరినీ కంప్లైంట్ ఇవ్వమంటున్నాం. దీనికోసం ఒక చట్టం తీసుకొస్తాం, ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ గుజరాత్లో తీసుకొచ్చారు. గుజరాత్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై గుజరాత్లో తీసుకొచ్చారు. ఇందులో ప్రూవ్ చేసుకునే బాధ్యత ఎవడైతే కబ్జా చేశారో వాళ్ళపైన ఉంటుంది, బాధితుల కాదు, ఎవరైతే హై హ్యాండ్గా బిహేవ్ చేసిన వాళ్ళపైన ఉంటుంది. ఈ చట్టం అప్హెల్డ్ చేశారు. ఈ చట్ట ప్రకారం పనిష్ చేస్తాం. ఈ చట్టాన్ని కూడా తీసుకొస్తాం, వీలైనంత తొందరలో తీసుకొచ్చి, మళ్ళీ చెప్తున్నా, ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తాం on the lines similar to Gujarat land grabbing act two రెండు వేల ఇరవై. అది తీసుకొచ్చి మొత్తం పనిష్ చేస్తాం. నో క్వశ్చన్ ఆఫ్ ఎక్స్క్యూజ్, ఎవరిని వదిలిపెట్టాం, కఠినంగా శిక్షిస్తాం. నెక్స్ట్, ఇంకో పక్క రెండోది, మొత్తం మైనింగ్ సంపద, భూగర్భ ఖనిజ సంపద మొత్తం దోచేయడానికి ఎన్ని విధాలు చేయాలన్న విధాలు చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ కూడా మీరు చూస్తే ఒకటి మోడస్ ఆఫ్ ఆపరండి for looting of mineral wealth కి స్కెచెస్ వేశారు. ఒక్క ఇల్లీగల్ శాండ్ మైనింగ్లో మా వాళ్ళు ఏడు వేలు ఉన్నారు, కానీ ఇంకా చాలా ఉంటుంది. సంవత్సరానికే మూడు నాలుగు వేల కోట్లు దోచేసే పరిస్థితికి వచ్చారు. అదంతా కూడా డాక్యుమెంటేషన్ అంతా కూడా ఉంది, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మెయిన్ అదే మరిగా మినరల్ సీనరేజ్ అవన్నీ కూడా మ్యానిపులేట్ చేశారు. ఇంకొక పక్కన చూస్తే రెండు పంతొమ్మిది ఇరవై నాలుగుకి ఎట్లా పెరిగింది, ఇరవై నాలుగు ఏ విధంగా వీళ్ళు కబ్జా చేశారు, పద్నాలుగు పంతొమ్మిది ఏ విధంగా గ్రోత్ ఉంది, అవి కూడా కంపేర్ చేస్తున్నాం. ఇంకొక పక్కన ఇది చాలా ముఖ్యం, ఎక్కడికక్కడ మైనింగు క్వారీ లీజెస్ని ఎన్ని మార్గాలుంటాయో అన్ని మార్గాలు చేశారు. నయానా భయానా ఫైన్స్ వేసి, ప్రొహిబిటివ్ ఫైన్స్ వేసి ఆపరేట్ చేయలేని పరిస్థితి తీసుకొచ్చి హస్తగతం చేసుకున్నారు. ముందు మర్యాద చెప్తారు, ఇచ్చేస్తే తీసేసుకుంటారు, లేకపోతే బెదిరిస్తారు, లాగేసుకుంటారు. బెదిరింపు కూడా భయపడకపోతే అబ్నార్మల్గా ఫైన్ వేస్తారు, వాడు ఆ ఫైన్ భరించలేక క్లోజ్ చేసేస్తారు. ఇట్లా వేరియస్ మార్గాలు చేశారు. అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పెన penalising, stopping of work opponents, mining without lease, forest ఏరియాలో చేయడం, మొత్తం ఇది రఫ్గా ఒక ఇరవై వేల కోట్లు అనుకుంటున్నాం, కానీ ఇరవై వేల కోట్లు కూడా ఇది తక్కువ అవుతుంది. ఎగ్జాక్ట్గా మీకు సెటిలైట్ మ్యాప్స్ ఉంటాయి, గూగుల్ మ్యాప్స్ అవన్నీ అవన్నీ తీసుకుంటే పీరియాడికల్గా కేసులన్నీ ఎస్టాబ్లిష్ అవుతాయి. ఎవరు చేశారో అవన్నీ అసెస్ చేసే పరిస్థితి వస్తుంది. లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీ ఫిక్స్ చేస్తాం. ఎవరు ఫెయిల్ అయినా, ఎవరు దోచుకున్నా అవన్నీ ఫిక్స్ చేసి ఏ విధంగా చర్యలు చేయాలో చేస్తాం. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే శాండ్ మైనింగ్ చాలా పెద్ద ఎత్తున చేశారు. మొత్తం పర్యావరణం ఈరోజు కూడా సుప్రీంకోర్టు చాలా కోప్పడి మళ్ళీ ఆగస్ట్ సెకండ్కి పోస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు. దీంట్లోనే ఏడు వేల కోట్లు ఇంకా డబ్బులు కూడా ఎగ్గొట్టే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్కన వైలేషన్స్, ఎన్విరాన్మెంట్ రెగ్యులేషన్స్ మొత్తం కూడా sand mining in rivers using heavy machinery వాడారు, వాడకూడదు. రిజర్వ్ ఫారెస్ట్ ల్యాండ్స్ అన్ని ఇది చేసే పరిస్థితికి వచ్చారు. Expired lease, old dumps and యూనివర్సిటీలో కూడా ఆపరేట్ చేసే పరిస్థితికి వచ్చారు. అదే మరిగా ప్రైవేటు కూడా అప్పచెప్పే పరిస్థితి వచ్చారు. అవి కూడా మేము స్టడీ చేస్తున్నాం, ఎంతవరకు లాభమా నష్టమా ఏం చేశారని అవి కూడా స్టడీ చేసి ఫైనల్ డెసిషన్ తీసుకుంటాం. Then next ఇంకొక పక్కన ఇక్కడ చూస్తే మీరు మాన్యువల్ పర్మిట్స్ ఇవ్వడం, క్యాష్ పేమెంట్స్ తీసుకోవడం, ఇర్రెగ్యులర్ సబ్మిషన్స్ ఆఫ్ రిటర్న్స్ పెట్టడం, ఎక్కడ కూడా డాక్యుమెంట్ లేకుండా చేయడం, forcible transfer of lease rights చేయడం, టార్గెటెడ్ ఇన్స్పెక్షన్, అది కానీ వాడు వినకపోతే కొంతమందిని పంపించి టార్గెటెడ్ ఇన్స్పెక్షన్ చేసి హెవీ పెనాల్టీస్ వేయడం, selective blocking of lease I Ds, dealers అవన్నీ చేయడం, ఇవన్నీ చేసి మొత్తం కూడా మీరు చూస్తే ఏమాత్రం ఒకప్పుడు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ ఉండేది. ఇక్కడ మైనింగ్ ఉందంటే ఫస్ట్ అప్లికేషన్ పెడితే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. అవన్నీ వైలేట్ చేసేసారు, ఇష్టానుసారంగా చేయడం, అదే మాదిరిగా కీ రెగ్యులేషన్స్ అన్నీ కూడా వైలేట్ చేయడం, ఇంకొక పక్క ముందు ఇచ్చినట్టు కూడా క్యాన్సిల్ చేసి వీళ్ళు ఇష్ట ప్రకారం ఇచ్చి ఒకవేళ కోర్టు పైన బెదిరించడం, ఇలాంటి చాలా చేశారు. ఇవన్నిటి వల్ల తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు మినరల్ రెవెన్యూ నష్టం వచ్చిందని ఒక ఎస్టిమేట్ చేశాం. ఇది మల్టీఫోల్డ్ ఉంటుంది, ఇంతేకాదు. నెక్స్ట్, అంత మునుపైతే శాండ్ పాలసీ రెండు వేల పదహారులో ఫ్రీ పాలసీ ఉండేది, ఫ్రీ శాండ్ ఉండేది. ఆ రోజు కూడా ఇంప్రూవ్డ్ మొత్తం అవైలబిలిటీ చాలా బాగుండేది, ease of access to consumers ఉండేది, ఇంకో పక్క అఫోర్డబుల్ ప్రైస్ ఉండేటివి, కన్స్ట్రక్షన్ ఈజీగా అయ్యేది, కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి ఒక బూస్ట్ ఉండేది, చాలా సిస్టమేటిక్గా చేసాం అప్పుడు. నెక్స్ట్, వీళ్ళు వచ్చిన తర్వాత ఈ శాండ్ పైన రిస్ట్రిక్షన్ చేసి దగ్గర దగ్గర ఇరవై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉద్యోగాలు లేకుండా పోయారు. నూట ముప్పై మంది చనిపోయారు, ఆత్మహత్యలు చేసుకుని చనిపోయారు. ఇంకొక పక్క ఎక్కడికక్కడ చూస్తే ప్రైవేట్ ఏజెన్సీలు తీసుకొచ్చారు. జయప్రకాష్ అని ఒక అతను తీసుకొచ్చారు. అతను కాకుండా అతనికి ఒక సబ్ కాంట్రాక్ట్ని పెట్టారు. కంపెనీ వాళ్ళది చేసింది ఆపరేషన్, వీళ్ళు ఇష్టానుసారంగా చేశారు. అది అయిన తర్వాత మధ్యలో ఎవరూ లేకుండా వీళ్ళే ఆపరేట్ చేసి వాళ్ళ పేరు చెప్పి మళ్ళా శాండ్ అంతా అమ్ముకునే పరిస్థితికి వచ్చారు. తర్వాత ప్రతిమా కాంట్రాక్ట్ పేరు పెట్టి మళ్ళా వీళ్ళు ఆపరేట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఈ విధంగా ఒకటి రెండు కాదు చాలా చేశారు. ఇవన్నీ చేసి కడాను మీరు చూసి జిఎస్టీ ఎగ్గొట్టారు. ఇంకో పక్క పెండింగ్ డ్యూస్ ఒక వెయ్యి అరవై ఏడు కోట్లు ఉంటే అవి కూడా ఇవ్వకుండా పోయారు. ఇంకో పక్క పర్ఫార్మెన్స్ సెక్యూరిటీ రిటర్న్ కూడా చేసేసారు. అంటే భయం అనేది ఏమాత్రం కూడా లేకుండా ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ కూడా ఒక వ్యక్తి ఎవరైతే మైనింగ్ ఉందో ఇక్కడుండే ఆఫీసర్లు కాదు, అది ఎక్కడి నుంచో డిప్యుటేషన్ తెచ్చారు. అతను మళ్ళా పారిపోయే పరిస్థితికి వచ్చాడు. అంటే ఎన్ని అవకతవకలు చేయాలనో కీ డిపార్ట్మెంట్స్ అన్నీ బయట వాళ్ళు తీసుకొచ్చి పెట్టి యథేచ్ఛగా దోపిడీకి శ్రీకారం చుట్టారు. చాలా దారుణంగా ప్రవర్తించారు. నెక్స్ట్, ఇక్కడ మీరు చూస్తే ఇల్లీగల్ మైనింగ్ శాండ్ అయితే ఎక్కడికక్కడ అక్కడ చూస్తే మీరు ఎంత మెషిన్స్ పెట్టకూడదు, మెషిన్స్ పెట్టడం, in all rivers without approvals చేయడం, మెషినరీ పెట్టడం. ఇంకొక పక్కన ఇక్కడనే Gundimeda, Tadepalli three lakh metric tons, Kothapalli three lakh metric tons hoarding చేయడం. ఇంకొక పక్కన సముద్రం రివర్ పైనే రోడ్లు వేయడం, ర్యాంపులు కట్టడం, ఇవన్నీ కూడా ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. ఒక మీటర్ కంటే ఎక్కువ తవ్వకూడదు, అది కూడా ఎక్కువ తవ్వడం. ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై మూడులో ఎన్జిటి ఆర్డర్ ఇచ్చి స్టాప్ చేయమన్నారు. పద్దెనిమిది కోట్లు ఇంటీరియం కాంపన్సేషన్ వేశారు అన్న జేపీవీఎల్ పైన. ఇంకో పక్కన ఎస్సీలు ఎస్సీ సుప్రీంకోర్టులో ఇప్పుడు కూడా ఇది జరుగుతూ ఉంది. అదే మరి అన్ని చూసినప్పుడు మీరు ఇష్టానుసారంగా కొంతమంది అందరూ పోలేరు. దందా నాగేంద్ర అనే వ్యక్తి మొత్తం సుప్రీంకోర్టు వరకు పోయాడు. అతని పైన ఎస్సీ అట్రాసిటీ యాక్టివిటీ జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. ఎవరైతే సోషల్ యాక్టివిస్టులు ఉన్నారో ఇది తప్పు అని అడిగిన వాళ్ళని ఇష్టానుసారం కేసులు పెట్టడం, జైల్లో పెట్టడం. ఎంత భయం లేదంటే నేను పోతే పెద్ద పెద్ద గుట్టలు, ఒక్కొక్క లారీ యాభై మెట్రిక్ టన్నులు. అడిగాను నేను, ఎవరంటే పర్మిషన్ అంటే నన్ను తీసుకుపో తీసుకుపోతున్నాం, నాకేం సంబంధం లేదు. ఎన్నో ప్లేసులకు నేను వెళ్ళి ఇలాంటి డెమాన్స్ట్రేషన్ చేసి చూపించినా కూడా ఏమి చీమగుట్టినట్లేదు, లెక్కలేనితనం, ఇష్టానుసారంగా దోపిడీ జరిగే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, ఇది కూడా మీరు ఒకసారి చూసినప్పుడు కృష్ణా గుంటూరులో ఇవన్నీ కూడా చేయడం, ఈస్ట్ వెస్ట్ గోదావరి ఇవన్నీ కూడా ఒకటిక్కడ కాదు, మొత్తం చాలామంది సూసైడ్ కూడా చేసుకునే పరిస్థితికి వచ్చారు ఆ డబ్బులు కట్టలేక. మనం ఆ రోజు కూడా విన్నాం, మీరందరూ విన్నారు. ఎక్కడైతే Premraj in West Godavari, Narayana Reddy in Kadapa, ఇతనికి పప్ప కప్పం కట్టలేక ఆత్మహత్యలు చేసుకుని చనిపోయారు. కలెక్షన్స్లో వచ్చిన డబ్బుల్ని హెవీ పెనాల్టీ వేసి వాళ్ళ మీద వేసి, పెనాల్టీ కాదు రాయల్టీ, హెవీ రాయల్టీ వేస్తే అది కట్టలేక ఇంకేం చేయాలన్న దిక్కు తెలియకుండా ఆత్మహత్యలు చేసుకుని చనిపోయే పరిస్థితికి వచ్చారంటే నాగరిక ప్రపంచంలో ఇవన్నీ చేయగలుగుతామా అని ఆశ్చర్యం వేస్తుంది. సాయంత్రం అయితే లెక్క రావాలి ఇంటికి, అలాంటివన్నీ చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇక్కడ దాని పర్యవసానం మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల నుంచి రెండు వేల నాలుగు వందల అరవై మూడు కోట్లు పెరిగింది.
గ్రాడ్యువల్గా పెరుగుతానే వచ్చింది, ఇయర్ బై ఇయర్ పెరుగుకుంటూ వచ్చింది. ఇక్కడ చూస్తే రెండు వందల డెబ్బై రెండు కోట్లు పడిపోయింది. తర్వాత మూడు వేల నాలుగు వందల ఐదు కోట్లు కూడా ఆగిపోయింది. ఇక్కడ growth rate one fifty percent, అక్కడ గ్రోత్ రేట్ నలభై పర్సెంట్. దీని విలువ మీరు చూస్తే దగ్గర దగ్గర ఐదేళ్ల లాస్ వచ్చి తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్లు. అంటే ఇది ఓన్లీ లెక్కలు మాత్రం వేసుకుంటే ఇల్లీగల్గా కొట్టేసింది చాలా ఉంది, ఇష్టానుసారంగా తీసుకు. ఇది ఒక పక్కన మినరల్ వెల్త్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ రెగ్యులేట్ చేసి ఎప్పటికప్పుడు దాన్ని ఉపయోగించుకుంటే వచ్చే ఆదాయం, అట్ట కాకుండా ఇల్లీగల్గా దోపిడీ చేసి ఉండింది ఉన్నట్టు ఖాళీ చేసేయడం, ఫర్ ఫ్యూచర్ కూడా రిజర్వ్స్ లేకుండా చేసేయడం, అది ఇప్పుడు జరిగినటువంటి కార్యక్రమాలు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే సిఏజిఆర్ సంవత్సరం సంవత్సరం ఇరవై నాలుగు పర్సెంట్ పెరిగింది, అక్కడికి వస్తే ఏడు పర్సెంట్ తగ్గిపోయింది. అంటే ఐదేళ్లలో ఆవరేజ్ గ్రోత్ రేట్ ఇరవై నాలుగు పర్సెంట్ అయితే అక్కడ నా ఏడు పర్సెంట్. ఇది ఎవరికి పోయింది? నేరుగా అవినీతి, దోపిడీ. కడాన విచిత్రంగా మీరు ఒకసారి ఆలోచిస్తే ఫారెస్ట్ అండ్ మైనింగ్ ఒక మంత్రి ఎప్పుడూ ఉండడు, డిఫరెంట్ మినిస్టర్స్ ఉంటారు. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఇవి. మైనింగ్ ఉన్నప్పుడు వీళ్ళు లీజుకి అప్లై చేస్తారు, ఫారెస్ట్ ఏరియాలో అతను ఇవి ఉంటుంది, అలాంటివన్నీ కంట్రోల్ చేస్తారు. రెండు డిపార్ట్మెంట్ కూడా ఒకేసారి ఇవ్వడం ఫస్ట్ టైం ఇది చరిత్రలో. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ కూడా దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్లు ఒకరినే పెట్టుకుని దోపిడీకి ఫ్రీ చేశారు. మొత్తం రాష్ట్రం అంతా ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే ఎంత భయంకరం అంటే సిలికా, నెల్లూరు జిల్లా లీజ్ హోల్డర్స్ అందరినీ ఫోర్స్ చేసి వాళ్ళు చెప్పిన రేటుకి వీళ్ళు చెప్పిన రోటి రేటుకే మొనోపొలి ప్రకారం వాళ్ళకే అప్పచెప్పాలి. ఇరవై మంది లీజెస్ ఉంటే వాళ్ళందరూ కూడా ఒక స్లేవరీ మారిగా తయారు స్లేవ్స్ మారిగా తయారు చేసి వీళ్ళకే అమ్మే వ్యవస్థను తీసుకొచ్చారు బై ఫోర్స్. నువ్వు ఇంతకు ఇవ్వాలి, ఇవ్వకపోతే క్యాన్సిల్ చేస్తాం, వాళ్ళు మొత్తం చేసే పరిస్థితికి వచ్చారు. గ్రనైట్ ఇక్కడ రెండు వందల పదహైదు కోట్లు వేశారు ఎంఎస్ఎంఎస్పి గ్రనైట్. వాడు ఇంకా రెండు వందల పదహైదు కోట్లు కట్టారు కాబట్టి force to hand over to Vamsadhara mines and granite, Y C P M L A Koduru. Methodology ఎక్కడ శ్రీకాకుళం, ఎక్కడ కోడూరు.
వాళ్ళకేమీ జ్యూరిస్డిక్షన్ కూడా లేదు. ఆకాశమే హద్దుగా దోపిడీ చేసే పరిస్థితికి వచ్చారు. క్వార్ట్జ్ ఆల్ లీజ్ హోల్డర్స్ని ఈ మినరల్ అంతా వీళ్ళకి వాళ్ళు లీజ్ చేశారు, మొనోపలి చేసి. ఇక్కడ బ్లాకింగ్, అన్బ్లాకింగ్ ఆఫ్ లీజెస్ ఇవన్నీ చేసి ఇష్టానుసారంగా ఇక్కడుండే క్వార్ట్జ్ అంతా వీళ్ళే దోపిడీ చేసే పరిస్థితికి వచ్చారు. లాటరైట్ ఈస్ట్ గోదావరిలో ఉంది. అది బలవంతంగా లీజ్ హోల్డర్స్ని ఫోర్స్ చేసి వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని వీళ్ళే ఆపరేట్ చేసే పరిస్థితికి వచ్చారు. వీళ్ళ సిమెంట్ ఫ్యాక్టరీకే సప్లై చేసుకోవడం, వాళ్ళ లారీలు మాత్రం అక్కడికి వెళ్ళడం, వాళ్ళు అసలు ఓనర్స్ ఎవడో లేకుండా చేసేయడం, ఇవన్నీ కూడా చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే Prakasam Vigilance and Enforcement conducted inspections in nineteen twenty one fifty five quarry leases మీద ఇన్స్పెక్ట్ చేశారు. డిమాండ్ నోటీస్ ఇచ్చింది ఇరవై మూడుకి ఇచ్చారు. అంటే అప్పటికే నూట యాభై మంది సరెండర్ అయిపోయారు, మిగిలిన అందరూ సరెండర్ అయ్యారు. ఇరవై మూడు మందికి ఆరు వందల పద్నాలుగు కోట్లు వేశారు. ఆరు వందల పద్నాలుగు కోట్లు వేసి వాళ్ళందరికీ ఆప్షన్ లేదు, షట్ డౌన్ చేసుకున్న పరిస్థితి తీసుకొచ్చారు. ఆపరేషన్స్ అన్ని మూసేసుకున్న పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్కన మీరు చూస్తే Chittoor district targeted inspections were carried. ఇందులో కూడా black granite leases in Chittoor district రెండు వందల నలభై ఎనిమిది కోట్లు పెనాల్టీ వేశారు వెంకట సాయి అండ్ లీజ్ హోల్డర్స్ పైన. వాళ్ళు హైకోర్టు పోయి ఏదో అవస్థపడి అది అంతవరకు కాపాడుకున్నారు. మళ్ళా కేసులు పెడతారు కాబట్టి అంతవరకు కాపాడుకున్నారు. ఇంకో పక్క సరస్వతి పవర్, వీళ్ళకు మాత్రం వీళ్ళ own factory lime stone lease అయిపోయింది. ఐదేళ్లలో చేయలేదు కాబట్టి క్యాన్సిల్ చేశాం రెండు వేల పద్నాలుగులో. వీళ్ళు వస్తానే ఏజీ పోయి వాళ్ళతో కొల్లుడై ఆర్గ్యుమెంట్స్లో మేనేజ్ చేసి మళ్ళా రివైవ్ చేశారు. ఆ క్యాన్సిలేషన్ ఆర్డర్ని రివైవ్ చేసుకున్నారు సొంతానికి మాత్రం. మీకు మాత్రం సొంతానికి మాత్రం రివైవ్ చేసుకోవాలి, బయట వాడు ఎవడో ఆపరేట్ చేయడానికి వీలు లేదు. This is the operations they have done. ఇంకొక పక్క ఈశ్వరాపురం కాలర్ గ్రనైట్ చిత్తూరులో జూన్ ఇరవై ఒకటి. ఇవన్నీ కూడా మీరు చూస్తే ఐదు అప్లికేషన్స్ ఇష్టానుసారంగా ఓవర్లుక్ చేసి ప్రియారిటీ అన్ని మంత్రికి కావాలి. ఇరవై ఎనిమిది అర్లియర్ అప్లికేషన్స్ అన్ని వైలేట్ చేసి మంత్రికి కావలసిన వాళ్ళకి వాళ్ళ బంధువులకు వాళ్ళకి లైసెన్స్ ఇచ్చేశాడు. లీజులు ఇచ్చుకునే పరిస్థితికి వచ్చారు. అంటే ఒకటి రెండు కాదు, ఏది చూసినా వైలేషన్, దౌర్జన్యం. కడా నాలాంటి వాడిని బయట రానియకుండా చేస్తా అన్నప్పుడు మామూలు వాళ్ళు వీళ్ళకి ఒక లెక్క కూడా కాదు. అలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేశారు. నా కాన్స్టిట్యున్సీలో చేశారు. కడాన నా కాన్స్టిట్యున్సీకి వెళితే నన్నే క్వారీ దగ్గరికి పోనీయకుండా ఉంటే బలవంతంగా నేను సర్ప్రైజ్గా చెప్పకుండా నేను క్వారీ దగ్గరికి వెళ్ళి డెమాన్స్ట్రేట్ చేశాను.